ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు పాస్టర్ గారికి, అలాగే సంఘ పెద్దలకు, సంఘస్థులకు, స్త్రీలకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు ప్రియులారా. మాది గొర్లకందొడి గ్రామం. ప్రజెంట్గా అక్కడ మేమంతా కూడా యంగ్స్టర్స్, యవ్వనస్తులుగా ఉన్న మేమంతా కూడా సంఘ పెద్దలుగా ఉంటున్నాము. ప్రతి బుధవారం వాక్య నిమిత్తమై వెళ్తూ ఉంటాము. సో ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం ఈరోజు ఆలోచించుకుందాం ప్రియులారా. ఒకసారి బైబిల్ మీ దగ్గర ఉండేవాళ్ళు బైబిల్ తీసి నేను చెబుతున్న వచనాలు, చెబుతున్న మాటలు బైబిల్ ఆ విధంగా ఉన్నాయా లేదా అన్నది ఖచ్చితంగా మీరు చూడండి అని మనం చేస్తున్నాను. ముందుగా మార్కు సువార్త 4వ అధ్యాయము 24వ వచనం.
మరియు ఆయన
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నాడు.
మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి.
ఈ మాట చెబుతున్నది సాక్షాత్తు యేసుక్రీస్తు వారు నాడున్న సంఘానికి చెబుతున్న ఒక హెచ్చరిక అన్నది గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వారు చెబుతూ మరొకసారి, మరియు ఆయన మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు.
మరియు ఆయన మీరేమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి.
చెబుతున్న వ్యక్తి బైబిల్లో ఉన్న మాటలు చెబుతున్నాడా లేకపోతే హమ్మింగ్ వస్తుంది, బైబిల్లో ఉన్న మాటలు చెబుతున్నాడా లేకపోతే తనకు నచ్చినట్టుగా చెబుతున్నాడా అనే విషయాలను బైబిల్ కలిగిన మనమంతా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది అంటున్నాడు? వినుచున్న మనందరిది అంటున్నాడు. చెబుతున్న వ్యక్తి బైబిల్ అనుసారంగా చెబుతున్నాడా లేదా అనే విషయం తెలియాలి అంటే ఖచ్చితంగా బైబిల్ కలిగిన మనమంతా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఏమి అంటే, చెబుతున్న ఈ వ్యక్తి బైబిల్ అనుసారంగా చెబుతున్నాడా, ఈ లోకంలో ఏదైనా విషయాలు చెప్పి టైం పాస్ చేస్తున్నాడా అనే విషయాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీది, చెబుతున్న బోధకునిది అయితే కాదు అని యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు. సో ఈరోజు బైబిల్ కలిగిన మనమంతా కూడా ఏం చేయాలి? చెబుతున్న నేను ఆ విధంగా ఉందా లేదా అనే విషయాన్ని ఖచ్చితంగా ఈ బాధ్యత మీదే అన్నట్టుగా చూసుకోవాలి. వాక్యంలోనికి వెళ్దాం ప్రియులారా. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 28వ అధ్యాయం 9వ వచనం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం నుండి ప్రారంభించుకుందాం ప్రియులారా.
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
నా కుమారుడా, తండ్రి యొక్క దేవుడు అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలు సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడు ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని
నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము అంటున్నాడు.
హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఆయనను సేవించు.
ఈ మాట సొలొమోను గారికి తన తండ్రి చెబుతున్నాడు దావీదు గారు. కుమారుడా, దేవుణ్ణి నీవు సేవించాలి అంటే హృదయపూర్వకముగా సేవించాలి. మరొక మాట చెబుతూ మనస్ఫూర్తిగా మనఃపూర్వకంగా సేవించాలి అంటున్నాడు. అదే దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 17వ వచనాన్ని మరొక మాట చెబుతున్నాడు అక్కడ దావీదు గారు.
నా దేవా, నీ హృదయం పరిశోధన చేయుచు నీవు హృదయ పరిశోధన
నా దేవా, నీవు హృదయము పరిశోధన చేయుచు
యథార్థవంతులు
యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయం
నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీయు మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను.
ఇవి అన్నీ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను.
ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకముగా ఇచ్చుట చూసి సంతోషించుచున్నాను అంటున్నాడు.
నీ జనులను నీకు మనఃపూర్వకంగా సంతోషించు.
అక్కడ దావీదు గారు కుమారునికి చెబుతూ, సొలొమోనుకు చెబుతూ, నీ హృదయపూర్వకంగా చేయాలి పని ఏది చేసినా. దేవుని సేవించాలి అనుకుంటే ఒకవేళ హృదయపూర్వకంగా సేవించాలి అని చెబుతున్నాడు. మనస్ఫూర్తిగా మనపూర్వకంగా ఏది చేసినా మనపూర్వకంగా చేయాలంటున్నాడు, మనస్ఫూర్తిగా చేయాలంటున్నాడు. దానిని మరొకసారి చెబుతూ 29:17లో మనస్ఫూర్తిగా నేను ఇచ్చి ఉన్నాను, నేను ఇచ్చాను కాబట్టి ఆ రోజు సంఘమంతా కూడా, ఆ రోజు జనాలంతా కూడా నేను మనస్ఫూర్తిగా ఇచ్చాను, నన్ను చూసి వేరే వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఇచ్చి ఉన్నారు, దానిని బట్టి నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. అంటే ఇక్కడ ఒక విషయం మనకు అర్థమవుతా ఉంది, మనస్ఫూర్తిగా ఇవ్వాలి, మనస్ఫూర్తిగా సేవించాలి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి అంగీకరించాలి అనే మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఇంకొక మాట చూసుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము మీ మైండ్లో ఒకటే ఆలోచన రావాలి, దావీదు గారు సొలొమోనుకు చెబుతున్నప్పుడు మనస్ఫూర్తిగా అన్న మాట మీరు అక్కడ అండర్లైన్ చేసుకోండి. మరొక మాట 29:17లో కూడా మనస్ఫూర్తిగా అన్న మాట ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తా ఉన్నాను, ఒక యవనస్తుని దగ్గరికి తీసుకెళ్దాం, ఆయన ఏం చేశాడన్నది చూద్దాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16 నుంచి.
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి,
ఇదిగో
ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు
ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవమును పొందుటకు
నేను ఏ మంచి కార్యము చేయవలెను
నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను.
ఆయనను అడిగెను. అందుకు ఆయన, మంచి కార్యములను గూర్చి
అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు?
మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల
మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను.
ఆజ్ఞలను అతడు ఏ ఆజ్ఞలను
అతడు ఏ ఆజ్ఞలనే ఆయన అడుగగా యేసు చెబుతున్నాడు, ఒకటి, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగిల్లవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రుని సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని ఒక 6 ఆజ్ఞలు చెప్పాడు అక్కడ.
యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం, తల్లిదండ్రులను సన్మానింపు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను.
ఎవరికి? యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఒక యవ్వనస్తుడు, నేను పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి ప్రభువా అంటే, ఇదిగో నేను ఆరు చెప్తున్నాను, వీటిని పాటించు అని అన్నప్పుడు ఆ యవ్వనస్తుడు ఏం చేశాడో చూద్దాం మరి కంటిన్యూవేషన్. అందుకు ఆ యవ్వనుడు 20 వచనం,
నీవు పరిపూర్ణ వగుటకు
20 వచనం. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇంకను నాకు కొదవ ఏమని ఆయనను అడిగెను.
ఇవన్నీ ఇంకను అందుకు యేసు, నీవు పరిపూర్ణ వగుటకు
అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును.
కోరిన యెడల పోయి నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు ధనము కలుగును. నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
ఓకే, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఒక యవనస్తుడు వచ్చాడంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి, నేను పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలన్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పాడు, మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నాను అని ఒక మాట చెప్పాడు. మంచి కార్యం గురించి నన్నెందుకు అడుగుతున్నావు అన్నాడు. అంటే ఆ యవనస్తునికి మంచి కార్యం తెలుసు అన్న మాట అన్నాడా, తెలియదన్న మాట అన్నాడా? ఖచ్చితంగా తెలుసు కాబట్టే మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని అన్నాడు. ఎందుకు తెలుసు, ఎలా తెలుసు అని ఒకవేళ అనుకుంటే ఆ రోజు ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఖచ్చితంగా యూదులు పాటించేవారు అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు క్రైస్తవులకు మనం అంతా ఉన్నాము, ఉదయం లేవగానే ఎంతమంది బైబిల్ చదువుతున్నాం మనమంతా?
బైబిల్ మనం ఉదయం లేవగానే ఎలాగైతే చదువుతామో, ఉదయం లేవగానే ఎలాగైతే ప్రార్థనతో మన జీవితాన్ని ప్రారంభించుకుంటామో, మరలా పడుకునే ముందు ఎలాగైతే ప్రార్థనతో మన జీవితం ఈ రోజుతో కంప్లీట్ అయింది దేవుడా, నెక్స్ట్ రోజు నాకు ఇవ్వని ఎలాగైతే ప్రార్థనతో మన దినచర్యను ముగిస్తామో, ఆ రోజు కూడా యూదులు ప్రతిరోజు ధర్మశాస్త్ర గ్రంథాన్ని పాటించేవాళ్ళు, పఠించేవాళ్ళు. అందుకోసమే మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు, నీకు తెలుసు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు వారు. చెబుతా మంచి కార్యం గురించి చెబుతున్నప్పుడు 6 చెప్పాడు కదా, 6 అన్నీ నేను పాటిస్తూనే ఉన్నాను, ఈ 6 కూడా నేను పాటిస్తూనే ఉన్నాను, మరి ఇంకేం తక్కువ ఉంది నాకు అంటే, నీవు పరిపూర్ణుడు కావాలి అంటే నీకున్న ఆస్తిని అమ్మి బీదలకి ఇవ్వు అన్నాడు. అంటే ఈ 6 ఆజ్ఞలు పాటిస్తే పరిపూర్ణత రాలేదనా అని చెప్తే యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు రాలేదు అని చెబుతున్నాడు. అప్పుడు యవ్వనుడు ఏం చేశాడు? తర్వాత వచనం 22 వచనం. అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసన పడ్డాడంట.
ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు ఆ మాట విని వ్యసనపడుతూ వెళ్ళిపోయెను.
నిన్ను అన్ని పాటించాను, ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న ఆజ్ఞలన్నిటిని పాటిస్తున్నాను, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నావు కదా ప్రభువా, అదే విధంగానే పాటిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, మరి ఇంకా ఏం కొదువ ఉంది నాకు అని అడిగినప్పుడు ఒక్కటే వన్, ఒక్కటి తక్కువ ఉంది, నీకున్న ఆస్తిని తీసుకొని బీదలకి ఇచ్చేసి, అమ్మి బీదలకి ఇచ్చేసి అన్నాడు. ఆ తర్వాత ఇంకొక మాట అన్నాడు. ఏమన్నాడు? బీదలకి ఇచ్చి వెళ్ళిన తర్వాత నన్ను వచ్చి వెంబడించు అన్నాడు. అన్నాడా? నన్ను వచ్చి వెంబడించు అన్నాడు. నేను సువార్త ప్రకటన కోసము వేరే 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 గ్రామాలకు తిరుగుతూ ఉన్నాను, నువ్వు నాతో పాటు రా. పరలోక రాజ్యం కావాలంటే ఆజ్ఞలు ఇంట్లో ఉండి పాటిస్తే అవ్వదు నాన్న, ఖచ్చితంగా పరిచర్యలో ఉండాలని యేసుక్రీస్తు వారు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఆయనకు. అప్పుడు యవనస్తుడు వ్యసన పడ్డాడంట. నాకెందుకు, నాకు ఆస్తి ఉంది, ధనము ఉంది, యవ్వనం ఉంది, ఖచ్చితంగా నేను అవసరం లేదు అని పరలోక రాజ్యాన్ని పోగొట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది యవ్వను జీవితం. రైట్? ఖచ్చితంగా. నిర్గమకాండం 25వ అధ్యాయం 2వ వచనం. మిమ్మల్ని అంతా ఒక దగ్గర తీసుకెళ్తా ఇవన్నిటిని చెప్పి. నిర్గమకాండము 25వ అధ్యాయము 2వ వచనం ప్రియులారా
నాకు
చదవాలి.
నాకు ప్రతిష్ఠ
నాకు ప్రతిష్టన అర్పణ తీసుకొని రండని ఇశ్రాయేలీయులతో చెప్పుము, మనపూర్వకముగా అర్పించు ప్రతి మనిషిని యొద్ద దాన్ని తీసుకున్న వాళ్ళని చెబుతున్నాడు.
తీసుకొని ఇశ్రాయేలీయులకు
ఇంతకుముందు 2 వచనాలు చూపించాను. దావీదు గారు సొలొమోను గారితో చెబుతున్నప్పుడు మనస్ఫూర్తిగా అర్పించాలి, మనస్ఫూర్తిగా సేవించాలి అన్నాడు. సొలొమోను గారు మనస్ఫూర్తిగా అర్పించినప్పుడు ఆయనను చూసి చాలా మంది కూడా మనస్ఫూర్తిగా ఇచ్చారు అనే మాట కూడా మనం చూసాము. కానీ యవ్వనస్తుని దగ్గరకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా తన ఆస్తిని అమ్మి బీదలకు ఇచ్చాడా అంటే ఇవ్వనట్టుగా కనిపిస్తుంది మనకందరికీ కూడా. ఇప్పుడు నిర్గమకాండంలో దేవుడు మోషేతో చెబుతున్నాడు, నాకు ప్రతిష్ట అర్పణ తీసుకొని రండి. అది కూడా ఏ విధంగా తీసుకురావాలి? మనస్ఫూర్తిగా తీసుకొని రావాలని చెబుతున్నాడు. మనస్ఫూర్తిగా ఇవ్వకపోతే దేవుడు తీసుకోడా? నువ్వు 100 ఇచ్చినా, 1000 ఇచ్చినా, 2000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 1,00,000 రూపాయలు ఇచ్చినా దేవునికి మనస్ఫూర్తిగా ఇవ్వకపోతే ఆ కానుక దేవుడు అంగీకరించను అన్నట్టుగానే చెబుతున్నాడు ఈ మాటలో. మరొకసారి 25:2,
నాకు ప్రతిష్టాపన తీసుకుని రండని
నాకు ప్రతిష్ట అర్పణ తీసుకొని రండని ఇశ్రాయేలుతో చెప్పుము, మనపూర్వకంగా అర్పించు ప్రతి మనిషిని యొద్ద దానిని తీసుకొని రావాలి.
ఇశ్రాయేలీయులకు మనపూర్వకంగా ప్రతి మనిషి యొక్క
మనస్ఫూర్తిగా అర్పించే వారి దగ్గర నుంచి తీసుకొని రండి అని నొక్కి చెబుతున్నాడు మోషే గారితో దేవుడు. రైట్, నెక్స్ట్ వచనం 35:29, నిర్గమకాండము. నిర్గమకాండము 35వ అధ్యాయం 29 వచనం పిల్లరా.
చేయవలెనని చేయవలెనని యెహోవా
మోషే చెయ్యవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇశ్రాయేలీలలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించునో వారందరూ మనఃపూర్వకముగా యెహోవాకు అర్పణ తెచ్చారంట.
ఇశ్రాయేలీయులు పురుషులేమి, స్త్రీలేమి తెచ్చుటకు వారి హృదయము వారందరూ మనపూర్వకంగా యెహోవాకు అర్పణ.
ఈరోజు మనం చర్చి విషయం ఏదైనా అర్పణ అర్పించాలంటే మనస్ఫూర్తిగా ఇస్తున్నామా, లేకపోతే మనస్ఫూర్తిగా ఇవ్వకలేకపోతున్నామా? మనస్ఫూర్తిగా ఒకవేళ ఇవ్వకపోతే ఆ అర్పణని దేవుడు అంగీకరించడు. మనస్ఫూర్తిగా మనం ఒక రూపాయి ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా, 100 ఇచ్చినా, ఎంత ఇచ్చినా మనస్ఫూర్తిగా ఇస్తున్నాడా లేదా అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. మాటి మాటికి మాటి మాటికి నాడు ఇశ్రాయేలు చెబుతున్న మాటలు క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేసరికల్లా యవ్వనస్తుడు వాటిని పాటించి కూడా మనస్ఫూర్తిగా నా మాట దగ్గరకు వచ్చేసరికి మనస్ఫూర్తిగా తన ఆస్తిని అమ్మి బీదలు ఇవ్వకుండగా, ఇంకొక మాట ఇవ్వకపోగా సువార్త పరిచర్య ప్రకటనలో రాలేకపోయాడు, పరలోకాన్ని పోగొట్టుకున్నట్టుగా మనకు అనిపిస్తా ఉంది. మనస్ఫూర్తిగా ఇచ్చే దానిని దేవుడు అంగీకరిస్తాడు, మనస్ఫూర్తి ఇవ్వకపోతే అది ఏది కూడా నేను అంగీకరించను అన్నట్టుగానే మనకు అనిపిస్తా ఉంది. 36:3 నిర్గమకాండం.
ఆ పని చేయుట వారి పరిశుద్ధ స్థల సేవ కొరకు ఇశ్రాయేలీయులు
ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవ కొరకు ఇశ్రాయేలీయులు తెచ్చిన అర్పణలన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకొని అయినను ఇశ్రాయేలీలు ఇంకా ప్రతి ఉదయము మనస్ఫూర్తిగా అర్పణలు ఆయన యొద్దకు తెచ్చుచుండిరి.
మోషే యొద్ద తీసుకొని అయినను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయం మనస్పూర్వకంగా అర్పణములు
రైట్? మనం ఎక్కడో ప్రారంభించుకున్నాం. ఎక్కడ? దినవృత్తాంత గ్రంథంలో ప్రారంభించుకున్నాము. మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి. మనం అర్పణ తెచ్చినా మనస్ఫూర్తిగా తెచ్చాలి. ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా రావాలి. ఈరోజు పక్కోళ్ళు ఇంటికి వస్తూ మన ఇంటి పక్కల వాళ్ళు చర్చకు వస్తున్నారు కదా అని మనం వచ్చామా? ఖచ్చితంగా దేవుడు అంగీకరించాడు. మనకు ప్రేరేపణ కలిగి రావాలని చెబుతున్నాడు. పక్కల వాళ్ళు వెళ్తున్నారు కదా నేను వెళ్తాను, పక్కల వాళ్ళు కానుక ఇచ్చారు కదా నేను ఇస్తున్నాను, పక్కల వాళ్ళు వేరేది ఇచ్చారు కదా నేను ఇస్తున్నాను కాదు. మనస్ఫూర్తిగా నీవేమిస్తున్నావు, మనస్ఫూర్తిగా నీవు దేవుని దగ్గరికి ఏ విధంగా వస్తున్నావు అదే చూస్తున్నాడు. మనస్ఫూర్తిగా అన్న మాట మాటి మాటికి నేను నొక్కి చెబుతున్నాను. ఇంకో మాట చూసుకుందాం. దినవృత్తాంతం గ్రంథం 28వ అధ్యాయం 21వ వచనం. మొదటి దినవృత్తాంతం గ్రంథం 28వ అధ్యాయము 21వ వచనం. ప్రియులారా,
దేవుని మందిర సేవ అంతటికి
దేవుని మందిర సేవ అంతటికిని యాజకులును లేవీయులును వంతుల ప్రకారం ఏర్పాటైరి.
యాజకులను లేవీయులను వంతుల ప్రకారం ఏర్పాటయ్యారు. నీ ఆజ్ఞకు బద్దులైయుండి
నీ ఆజ్ఞకు బద్ధులయ్యుండి ఈ పని అంతటిని నెరవేర్చుటకై ఆయా పనులయందు ప్రవీణులైన వారును మనపూర్వకముగా పని చేయువారును అధిపతులను జనులందరూ నీకు సహాయులగుదురు అంటున్నాడు.
ఈ పని అంతటిని నెరవేర్చుటకై ఆయా పనులందు ప్రవీణులైన వారు పని చేయు వారిని అధిపతులను జనులందరూ సహాయులగుదురు.
ఇక్కడ దేవుని మందిర సేవ కోసం వస్తున్నాడు. దేవుని మందిరంలో పని చేయడానికి కూడా మనస్ఫూర్తిగా రావాలి. మనం మార్నింగ్ లేచి చీపురు కొడుతూ ఉంటాం చర్చిలో, సంఘ పెద్దలుగా మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. సో మనస్ఫూర్తిగా వస్తున్నామా? ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి, సంఘ పెద్దలు అయ్యాం కాబట్టి ఖచ్చితంగా రావాలి, ఊడవాలి అని అట్లా ఉంటే ఖచ్చితంగా దేవుడు అంగీకరించాడు. మనం చేస్తున్నాం పని, మన కష్టాన్ని పెడుతున్నాం ఖచ్చితంగా. ఆ పెట్టే కష్టం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా లేకపోతే మీ కష్టాన్ని కూడా నేను అంగీకరించను అన్నట్టుగా చెప్తున్నాడు దేవుడు. వస్తున్న పని కానీ, తెస్తున్న అర్పణ కానీ, చేస్తున్న పని అంతటిని కానీ మనస్ఫూర్తిగా ఒకవేళ ఇవ్వకపోతే ఆ రోజు యవ్వనుడు ఏ విధంగా అయితే పరలోక రాజ్యాన్ని పోగొట్టుకున్నాడో మనస్ఫూర్తిగా ఇవ్వకుండగా ఈరోజు మనం కూడా చేసిన పని అంతా వృధానా అంటే ఖచ్చితంగా వృధానే అని చెప్తున్నాడు దేవుడు. నేను మార్నింగ్ లేసి వచ్చి ప్రార్థన చేస్తున్నాను, ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే వచ్చి ప్రార్థన చేస్తున్నాను, అందరు వస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి నేను వస్తున్నానంటే ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరించబడద్దు అన్నట్టుగా చెబుతున్నాడు. మరి ఎలా రావాలి? నాటి నుంచి నేటి వరకు మనస్ఫూర్తిగా, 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 మనస్ఫూర్తిగా. మనం ఒకరిని ప్రేమిస్తున్నాము అంటే ఖచ్చితంగా ఏముండాలి? మన మనసుకు వారు నచ్చే ఉండాలి. పెళ్లి చేస్తున్నారంటే ఇష్టం వచ్చినట్టుగా పెళ్లి చేస్తే ఒప్పుకుంటామా? ఇంపాసిబుల్, అసలు ఒప్పుకోం.
కొన్ని సంవత్సరాల జీవిత కాలంలోనే మన మనసుకు నచ్చిన వారితో ఈ బంధము ముడిపడలేనప్పుడు నిత్య జీవంలో ఉండటానికి మనస్ఫూర్తిగా మనము ఇవ్వాలా వద్దా అంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఇస్తేనే నేను అంగీకరిస్తాను అంటున్నాడు దేవుడు. ఇదంతా పాత నిబంధన. క్రొత్త నిబంధనలు ఎవరిచ్చారు మనస్ఫూర్తిగా? యవ్వనుడు ఒక్కడే కొత్త నిబంధనలు కనిపిస్తున్నాడు. కొత్త నిబంధనలు మనస్ఫూర్తిగా ఇచ్చిన వాళ్ళు ఒకవేళ లేరు అని మనకు ఒకవేళ సందేహం వస్తే క్రొత్త నిబంధనలు కూడా ఒక వచనాన్ని చూసి ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాలు. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదే కాక సామర్థ్యం కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాము. ఈ మాట చెబుతున్నది ఎవడు? అపోస్తులలో 12 మంది తర్వాత ఒక మనిషి ఎన్నుకోబడతాడు దేవుని చేత, పౌలు గారు. అన్య జనులకు నేను అపోస్తడను అంటాడు. 14 పత్రికలు రాసిన మహా వ్యక్తి చెబుతున్నాడు, మనస్ఫూర్తిగా ఇచ్చారంట, దానికి నేను సాక్ష్యం ఇచ్చుచున్నాను. 14 పత్రికలు రాసిన పౌలు గారు చెప్తున్నాడు, వాళ్ళు ఇచ్చారు మనస్ఫూర్తిగా, దానికి నేనే సాక్షిని అని చెబుతున్నాడు. క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేసరికి కూడా మనస్ఫూర్తిగా ఇవ్వకపోతే ఏం మిస్ అవుతున్నాం మనమంతా కూడా? ఇండైరెక్ట్గా పరలోకాన్ని మిస్ అవుతున్నాం. డైరెక్ట్గా మిస్ అవుతున్నాం, ఇండైరెక్ట్గా కాదు. అసలు మనం దేవుని మందిరానికి రావాలంటే మనస్ఫూర్తిగా రావాలి. దేవుని మందిరంలో పాటలు పాడాలంటే మనస్ఫూర్తిగా పాడాలి. దేవుని మందిరంలో పరిచర్య చేయాలంటే మనస్ఫూర్తిగా చేయాలి. దేవుని మందిరంలో వాక్యం చదవాలంటే మనస్ఫూర్తిగా చదవాలి. దేవుని మందిరంలో వాక్యం బోధించాలంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా బోధించాలి. దేవుని మందిరంలో కానుక ఇవ్వాలి, అర్పణ ఇవ్వాలంటే కూడా మనస్ఫూర్తిగా అర్పణిస్తేనే అర్పణ అంగీకరిస్తాను అని దేవుడు చెప్పాడు. ఇవన్నీ నేను చెబుతున్న ప్రతి మాట కూడా మార్కు సువార్త 4:22-24లో ఒక మాట చెప్పాను స్టార్టింగ్లో. నేను చెబుతున్న నేను బైబిల్ ఉన్నాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మీదా నాదా? ఖచ్చితంగా మీదే. అది చెబుతున్న నేను చెబుతున్నానా లేదా అని ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఎందుకోసం ఆ బాధ్యత మీది అంటే పరలోకం వెళ్ళాలనుకుంది మీరా నేనా? ఇక్కడ అంతా మనం అంతా ఇక్కడికి వచ్చామంటే పరలోకం వెళ్ళడం కోసం వచ్చాం, జస్ట్ టైంపాస్ కోసం ఎవరు రాలేదని నేను అనుకుంటున్నాను. సో పరలోక రాజ్యానికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మనము బైబిల్లో ఉన్న మాటలు, దేవుడు రాయించిన మాటలు ఈ బోధకుడు చెబుతున్నాడా లేదా అన్నది ఖచ్చితంగా 100% చూసుకోవాల్సిన బాధ్యత వినుచున్న మన అందరిది అన్నది గుర్తుపెట్టుకోవాలి.
కొత్త నిబంధనలకు వచ్చేసరికి మనస్ఫూర్తిగా ఇచ్చాడా లేదా అంటే దానికి పౌలు గారు నేనే సాక్ష్యము అని చెబుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం.
మనుషులను సంతోష
మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి అని చెబుతున్నాడు.
చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తము మనఃపూర్వకముగా మనుషులకు చేసినట్లు కాక ప్రభువునకు చేసి ఇష్టపూర్వకముగా.
సేవ చేసే యవనస్తులందరిది, సేవ చేసే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎఫెసీయులకు రాస్తూ గ్రంథకర్త చెబుతున్నాడు, సేవ చేయాలంటే కూడా ఆదాయం వస్తుంది మనకి అని సేవ చేయకూడదంట. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమ అయినా, హింస అయినా, ఏదైనా పౌలు గారు ఏం చేశాడు? మనస్ఫూర్తిగా వెళ్ళాడంట. ఎక్కడ యెరూషలేము ప్రాంతము, ఎక్కడ రోమా ప్రాంతము. రోమా ప్రాంతానికి యెరూషలేము ప్రాంతానికి సుమారుగా 13,000 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ రోజులు అక్కడ విమానాల్లో వెళ్ళాడా, బైకుల పైన వెళ్ళాడా? రవాణా వ్యవస్థ లేదు ఆ రోజు. ఉన్నది ఒకటే ఒక మార్గము, అది జల మార్గము. పడవలో వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి, మళ్ళీ రావాలి, మరొక ఊరికి వెళ్ళాలి. యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి మాటని అపోస్తలుడైన పౌలు గారు తన జీవితంలో పాటించి చూపించాడు. ఒక మాట అంటాడు, యేసుక్రీస్తు వారిని మీరు పోలి నడుచుకున్నారు కదా ఇన్ని రోజులు, ఇక నుంచి యేసుక్రీస్తు వారిని మీరు పోలి నడుచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని సేవని నేను మనస్ఫూర్తిగా చేశాను, చాలా మందికి నేనే మాదిరి అన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. సో ఈరోజు మనం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చెబుతున్న మాటలు మీరు మనస్ఫూర్తిగా ఉన్నారా లేదన్న విషయాన్ని కూడా దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. మనుషుల హృదయాలను పరిశీలించు దేవుడు మన దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు ఎవరు? మనుషుల హృదయాలను కూడా పరిశీలిస్తాడంట. ఈరోజు ఇప్పుడు నేను ఏ మాట మాట్లాడుతున్నాను అనే మాట కూడా మన నాలుకకు రాకముందే దేవునికి తెలుసు అంటే నెక్స్ట్ ఏం మాట్లాడతాడు, తర్వాత ఏం మాట్లాడతాడు అని. సో ఈరోజు చర్చికి వచ్చిన మనమంతా కూడా దేవుడు చెప్పిన ఆజ్ఞల అనుసారంగా పాటిస్తున్నామని చెప్పి యవనస్తులాగా మన దారిని మళ్లించుకోకుండా చేసే ఏ పనైనా కానీ మనస్ఫూర్తిగా చేసి దేవుని పని లేదా సేవ, దేవుని కార్యాలు ముగించుకొని పరలోక రాజ్యానికి ఖచ్చితంగా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం.
యవనస్తుడు ఆరాటపడ్డాడు, నేను పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి ప్రభు అన్నాడు. ఆజ్ఞలు పాటించమన్నాడు, పాటిస్తున్నా అన్నాడు. ఆస్తిని అమ్మి దా సువార్తకన్నాడు. సో రా సువార్త కంటే సువార్త పరిచర్యలో ఒక అడుగు ముందుకెయ్యలేని ఆ రోజు యవనస్తుడు ఎలాగైతే పరలోకాన్ని పోగొట్టుకున్నాడో ఆ విధంగా మనం ఉండకుండగా పరలోక పరుగు పందెంలో ముందు ఉండాలని పౌలు గారు చెప్పిన మాటల అనుసారంగా మన జీవితాలను కట్టుకుందాం పిల్లలు. పాస్టర్ గారు ఇచ్చిన టైం ఎగ్జాక్ట్లీ అయిపోయింది, 20 minutes. Thank you so much. ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి ప్రభువా, మమ్మల్ని మీ సేవలో వాడుకుంటున్నందుకు వందనాలు తండ్రి. మేము వచ్చాము, పరిచర్య చేశాము, వెళ్తున్నాము అన్నట్టుగా కాకుండా మా జీవితాలను ఎలాగైతే యవనస్తుడు పోగొట్టుకున్నాడో పరలోక రాజ్యాన్ని, నిత్య మార్గాన్ని, అలా పోగొట్టుకోకుండా చివరి వరకు ఖచ్చితంగా మేము ఈ విశ్వాస జీవిత యాత్రలో మనస్ఫూర్తిగా పని చేయాలని మీరు సెలవిచ్చిన మాటల అనుసారంగా మీ పిల్లలకు బోధించాను తండ్రి. వచ్చిన మమ్మల్ని చేర్చుకొని తన సమయాన్ని మాకిచ్చిన పాస్టర్ గారిని కూడా ఒకసారి దీవించండి. ఆయనను, ఆయన ఫ్యామిలీని మీరు చూడండి తండ్రి. ఇక్కడ ఉండే సంఘ పెద్దల్ని మీరు దీవించండి తండ్రి. వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ముగించుకొని వెళుతున్న మా మార్గ మధ్యంలో ఎలాంటి సాతాను శోధనకు గురి కాకుండా ఖచ్చితంగా మా గమ్యస్థానాలకు వెళ్ళే మార్గాన్ని మీరు చూపుతారని నమ్ముతున్నాం తండ్రి. ప్రభు, విన్న మీ పిల్లలు కూడా ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలని నొక్కి చెప్పాం తండ్రి. విన్న ప్రతి మాట మీ పిల్లల హృదయాల్లో నాటుకొని ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేసే విధంగా వారిని మీ పనిలో వాడుకుంటారని నమ్ముతున్నాను తండ్రి. ఇంకా రానైనా ఉన్నవారు చాలా మంది ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా మీ మందిరానికి మనస్ఫూర్తిగా వచ్చేటట్టుగా మీరు కృప చూపుతారని నమ్ముతూ ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. Thank you.